సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తన పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. తండ్రైన దేవుడు మనందరినీ లోకానికి పంపించిన తర్వాత ఏ ఒక్కరూ కూడా ఒంటరిగా ఉండకూడదు. వీరందరూ ఎవరు అని అంటే ఆయన పుట్టించారు కాబట్టి ఆయన పిల్లలు అందరూ కూడా మరి నాతో పాటు ఉండాలి అననే యేసుక్రీస్తు ప్రభువుని పంపించారు. ఆయన మనందరినీ ప్రేమించి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. ఆయన ద్వారానే మనం పరలోకానికి చేరగలుగుతాం. అక్కడ ఎలా ఉంటుందనంటే ఆనందం, సంతోషం ఉంటుంది. ఈ లోకంలో మనకు వచ్చే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ శ్రమలు కానీ బాధలు కానీ ఇవన్నీ కూడా ఆయనకి చెప్పుకున్నప్పుడు ఇవన్నీ కూడా మొత్తం కూడా తీరిపోతాయి. ఆయన ఎంతోమందిని స్వస్థపరిచారు. ఆయన సమస్తం కూడా సాధ్యం. ఆయనకు సాధ్యం కాదంటూ ఏది కూడా లేదు. అయితే ఆయనకు మనం ఏం చేయాలంటే మొరపెట్టుకోవాలి, అంటే ప్రార్థన చేయాలి. ఆయన మనందరినీ ప్రతి ఒక్కరిని కూడా ఈ లోకంలో అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఎందుకనంటే ఆయన పట్ల విశ్వాసం ఉంచినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ నిత్య జీవం చేరాలని ఆయన కోరుకొని ఉన్నారు. ఆయనలో ఆనందం, సంతోషం ప్రతి ఒక్కటి కూడా ఆయనలో ఉంది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెబుతున్నారు. ఆయన మనకు విశ్రాంతిని ఇస్తారు, ఆయనే శాంతిని అనుగ్రహిస్తారు, సమాధానం, సంతోషం అన్నీ కూడా ఇస్తారు. ఫిలిప్పీయులు 4:4లో ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియజేయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు, దేని గురించి కూడా చింతపడొద్దు. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు నాకు తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని చెబుతున్నారు. 19లో చెబుతారు కదా, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా తీరుస్తానని చెబుతున్నారు. దేవుడు ప్రతి అవసరం కూడా తీరుస్తాడు. ప్రార్థన చేస్తాం.